నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు లైవ్ ఫోన్ ఇన్ కార్యక్రమంలో agriculture ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్, వ్యవసాయ మౌలిక సదుపాయాల నిధి పథకానికి సంబంధించిన అంశంపై మాట్లాడుకుందాం. ఈ అంశంపై లైవ్లో మాట్లాడడానికి Telangana AIF scheme monitoring officer Bhujangarao గారు ఉన్నారు. ఈ చర్చలోకి వెళ్లే ముందు ఒక చిన్న వీడియో చూద్దాం.
వ్యవసాయంలో రైతుకు కూలీల సమస్య ఎక్కువగా పెరుగుతుంది. దీంతో పాటు తాను పండించిన పంటను మార్కెట్లో మంచి ధరకు అమ్ముకోవడం చాలా కష్టంగా ఉంది. ఇలాంటి పరిస్థితి నుండి రైతు ముందుకు సాగాలంటే ఇప్పుడు యాంత్రీకరణ తప్పనిసరైంది. కూలీల సమస్యతో పాటు పంటను ప్రాసెసింగ్ చేసే క్రమంలో యంత్రాలను వినియోగించడం వల్ల తక్కువ సమయంలోనే పని పూర్తవడంతో పాటు మార్కెట్లో తన పంటకు అధిక ధరను రైతు పొందగలుగుతాడు. ఇందుకోసం కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ మౌలిక సదుపాయాల నిధి పేరుతో ప్రత్యేకంగా పథకాన్ని ప్రవేశపెట్టింది. అందులో PM Kusum solar plant ఏర్పాటు, గిడ్డంగులు, డ్రోన్, ఫుడ్ ప్రాసెసింగ్ యంత్రాలకు కేంద్ర ప్రభుత్వం రైతులకు ప్రత్యేక సబ్సిడీలను అందిస్తున్నాయి. ఈ యంత్రాల కొనుగోలు సబ్సిడీల వివరాలపై రైతులకు పూర్తి సమాచారాన్ని అందించేందుకు Telangana AIF project monitoring అధికారి భుజంగరావు గారు HMTV స్టూడియోలో లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఇందుకు సంబంధించిన అంశంపై రైతులకు సందేహాలుంటే స్క్రీన్పై కనిపించే నంబర్లకు కాల్ చేసి తమ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు.
ప్రభుత్వాలు అందరికీ అనుకూలంగా చిన్న రైతులకి సబ్సిడీల పైన ఈ ఎక్విప్మెంట్స్ అన్ని మనకు అవైలబుల్ చేస్తే రైతుల జీవితాలు కొంచెం బాగుపడే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే లేబర్ షార్టేజ్ అనేది ప్రధాన సమస్యగా మారింది. ఇప్పుడు మనం వేసుకునేది ప్రధాన పంట ప్రతి పంట కాబట్టి దానికి సంబంధించినటువంటి డౌరా కానీ, విత్తనం వేసుకోవడం కానీ, కలుపు మొక్కలు తీయడం కానీ, ఇటువంటి అన్ని మిషనరీస్ మనకు అవైలబుల్ ఉన్నాయి. ఒక పత్తి తీత తప్ప మిగతా అన్ని అవైలబుల్ వచ్చినాయి. కాకపోతే వ్యవసాయ శాఖ దానికి మనకు అనుబంధంగా మనకు సబ్సిడీస్ ఇచ్చి మనకు ఎక్విప్మెంట్స్ అన్ని విలేజ్కు కనీసం 1-2 కానీ అవైలబుల్ చేస్తే రైతులకు ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాం సార్.
రోజు రోజుకు కూలీల కొరత చాలా ఇబ్బందిగా ఉంటున్నది. అసలు వ్యవసాయం చేయాలంటేనే చాలా క్లిష్ట పరిస్థితికి వచ్చేసింది. మ్యాన్ పవర్ అనేది వ్యవసాయంలో అందుబాటులో లేరు. ఇలాంటి టెక్నాలజీ ద్వారా కాస్తో కూస్తో వ్యవసాయము గాడిన పడే అవకాశాలు ఉంటాయని సన్నకారు చిన్నకారు రైతులకు 2-3 లక్షలు అనేది ఇబ్బందికరమైన ప్రైజే అనిపించింది. కాకపోతే ఏంటంటే ఇలాంటి రైతులు ఉన్న క్లిష్ట పరిస్థితుల్లో ప్రభుత్వాలు కొంచెం దృష్టిలో పెట్టుకొని 70 నుంచి 80% సబ్సిడీని ఇస్తే చిన్నసారు సన్నకారు రైతులందరికీ ఎంతో మేలు జరుగుతుందని ఆశిస్తున్నాము.
నమస్కారం అండి.
చూసాం కదా ఇప్పుడు రైతులకు సంబంధించి అంటే వాళ్ళ అభిప్రాయం ఏ విధంగా ఉందో. ప్రస్తుతం చూస్తే కనుక మనకి ఇప్పుడు ఎక్కడ అంటే కూలీల కొరత ఎక్కువగా ఉంది. అలాంటి పరిస్థితిలో ఈ యాంత్రీకరణ చాలా అవసరమని తెలుస్తుంది. మరి అందుకు సంబంధించి మీరు ఈ AIF agriculture infrastructure ఫండ్కు సంబంధించి ఏ విధంగా ఉంటుంది, ఈ రైతులు ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు, దీని ఉద్దేశం ఏంటి అసలు?
ఇప్పుడు మీరు అన్నట్టుగా రైతులు రెండు రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారండి. ఒకటి, వాళ్ళు పండించిన పంటకి సరైన గిట్టుబాటు ధర రాకపోవటం ఒకటి. రెండోది కూలీల కొరత అదొకటి. ఈ రెండు ముఖ్యంగా ఇప్పుడు ఈ రోజున రైతులకు వేధిస్తున్నటువంటి సమస్యలు. ఈ రెండింటినీ కూడా పూర్వం నుంచి అనేక పథకాలు ఉన్నా కానీ ఈ రెండింటికి ఇంకొంచెం ఊతనిచ్చేట్టుగా ఇప్పుడు ఈ అగ్రి ఇన్ఫ్రా ఫండ్ అనేది పథకం 2020 సంవత్సరంలో తీసుకురావటం జరిగిందండి. ఇది
అంటే ఈ ఏఐఎఫ్కి సంబంధించి అంటే ఎవరు అర్హులు, ఈ పథకానికి సంబంధించి ఏ విధంగా సబ్సిడీలు ఉంటాయి సార్?
ఇప్పుడు మనం అనుకున్నట్టుగానే మెయిన్ ఒకటేమో గిట్టుబాటు ధర. గిట్టుబాటు ధర రావాలంటే ఎప్పుడు కూడా రైతులు ఏం చేయాలంటే వాటి కొంతకాలం నిలవ పెట్టుకొని అమ్ముకుంటే మనకు మంచి గిట్టుబాటు ధర వస్తుంది అనేది మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఆ నిలవ పెట్టుకోవడానికి దగ్గరలో గోడౌన్స్ వసతి లేకపోవటం కానీ ఇదే మెయిన్ సమస్య వల్ల రైతులు డైరెక్ట్గా పొలంలోంచే తీసుకెళ్ళి అమ్ముకోవటం జరుగుతూ ఉంది. ఇది ఒక ఇదైతే, ఇంకొకటి ఏంటంటే మనం రైతులు అదే పంటని ప్రాసెస్ చేసి అమ్ముకోగలిగితే ఇంకా మంచి ధర వస్తుందన్నమాట. ఈ రెండు కార్యక్రమాలకి కానీ మనకి ఏ అగ్రి ఇన్ఫ్రా ఫండ్ అనేది చేయూతనిస్తుంది. మీరు అన్నట్టుగా ఇప్పుడు ఎవరెవరు దీనికి అర్హులు అని అడుగుతున్నారు కాబట్టి ఇందులో ఏంటంటే ఎవరైనా సరే రైతుల దగ్గర నుంచి, ఎఫ్పిఓల దగ్గర నుంచి, సొసైటీల దగ్గర నుంచి, మన గ్రూపుల వాళ్ళు కానీ, లేదంటే ఫెడరేషన్స్ కానీ, ఇంకా మనకి ఏపీఎంసీలు కానీ, ఎవరైనా సరే ఈ మౌలిక సదుపాయాలు కలుగజేయటం చేయొచ్చు. ఇది ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులకి అందుబాటులో దగ్గరలో ఈ సదుపాయాలు తీసుకురావటం అనేది ముఖ్య ఉద్దేశం. ఎవరైనా దీన్ని తీసుకోవచ్చు, ఈ లాభం ఈ కార్యక్రమం కింద లాభం తీసుకోవచ్చు.
మీరు అన్నట్టు ఇప్పుడు గిడ్డంగులకు సంబంధించి పెద్ద ఎత్తున ఖర్చు వచ్చే అవకాశం ఉంది వాటి నిర్మాణాలకు సంబంధించి. సో ఒక రైతు పెట్టలేని పరిస్థితి. సో అలాంటప్పుడు ఈ ఎఫ్ఓల ద్వారా కానీ లేకపోతే ఒక రైతులందరూ కలిసి ఒక ఎక్విప్మెంట్ని ప్రత్యేకంగా తీసుకోవడానికి ఈ విధంగా అవకాశం ఉందా ఇందులో?
తప్పకుండా తప్పకుండా అండి. ఇది ముఖ్యంగా యాక్చువల్గా పెద్ద రైతులు కానీ లేకపోతే రైతుల సముదాయాలు అంటే మనం ఎఫ్పిఓస్ అంటాం నార్మల్గా, ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ అనేది ఇప్పుడు మనందరికీ తెలిసిందే. వాళ్ళు కానీ ముందుకొచ్చి వాళ్ళకి కావాల్సిన ప్లేస్లో, సెంటర్ ప్లేస్లో పెట్టుకుంటే ఆ చుట్టుపక్కల ఉన్న రైతులు కానీ 200 మంది 300 మంది రైతులకి అది ఉపయోగపడుతుంది. కాబట్టి వాళ్ళు ఇది వాళ్ళకే చేయూతనివ్వటానికే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. ఎఫ్పిఓస్ కానీ గ్రూపులు కానీ వాళ్ళకనమాట. పెద్ద రైతులు కూడా ఇది ఈ సదుపాయాన్ని ఉపయోగించుకొని కట్టగలిగితే వాళ్ళ చిన్న రైతులందరికీ కూడా వాళ్ళు సాయం చేసిన వాళ్ళు అవుతారు.
సరే, AIF పథకంలో భాగంగా అంటే ఈ సబ్సిడీలు ఏ విధంగా ఉంటాయి, అంటే ఎంత శాతం ఉంటుంది?
ఇందులో ముఖ్యంగా మనం అగ్రి ఇన్ఫ్రా ఫండ్లో మెయిన్గా గిడ్డంగులు సదుపాయాలు పెంచడం అనేది ఒకటి ముఖ్యమైనటువంటి ఉద్దేశం. తర్వాత ఇందాక అనుకున్నట్టుగా మనం ప్రాసెసింగ్ సదుపాయాలు పెంచడం ఒకటి, తర్వాత సీడుకు సంబంధించినటువంటి ఏదైనా సీడు ప్రాసెసింగ్ సంబంధించిన సదుపాయాలు పెంచడం, తర్వాత ఫామ్ మెకనైజేషన్ అంటే యాంత్రీకరణ, ఇది కూడా మనం ఈ మధ్య చాలా అవసరం కూడా అయింది.
అవును
కంబైన్ హార్వెస్టర్స్ అవసరం చాలా పెరిగింది, ట్రాక్టర్లు సరే ఎప్పటి నుంచో ఉన్నాయి, వాటిలో ఇంకా లేటెస్ట్ టెక్నాలజీ వచ్చింది. ఇవన్నీ కూడా వీటన్నిటికీ మనం ఈ పథకం కింద
అవును, సీజన్లో ఇంకా షార్టేజ్ ఉంది, ఇంకా చాలా మటుకు లేదు
షార్టేజ్ ఉంది. సీజన్లో మనం వేరే వేరే స్టేట్ల నుంచి కూడా మనకు వస్తూ ఉంటాయి, ఇక్కడ నుంచి వేరే స్టేట్లకు వెళ్తుంటారు.
తీసుకురావద్దు.
కాబట్టి ఇది కంబైన్ హార్వెస్టర్స్ కానీ లేకపోతే ట్రాన్స్ప్లాంటర్స్, ఈ మధ్య మనం ఎంత మన నాటే యంత్రం, వరి నాట్లు నాటే యంత్రం కానీ ఇలాంటివన్నీ కూడా మనకి ఇప్పుడు అవసరమైనవి. తర్వాత ధాన్యం పండాక ధాన్యాన్ని గ్రేడింగ్ చేసి మాయిశ్చర్ తేమ శాతాన్ని తీసేటువంటి మిషన్లు ఇవన్నిటి కూడా చాలా అవసరం ఉంది మనకి ఇప్పుడు ప్రస్తుతం.
అంటే మీరు అన్నట్టు ఇప్పుడు telangana లో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ముందు అవి ఏదైతే వడ్లు వచ్చిన తర్వాత ఆ వడ్లను తీసుకెళ్లే క్రమంలో కొంత టైం పట్టుద్ది. ఆ క్రమంలో పాపం రైతులందరూ రోడ్ల మీదే ఆరబెట్టుకోవడం ఇట్లాంటివి చేస్తారు. సో దీనికి సంబంధించి ఎక్విప్మెంట్ ఏదైనా ఉందా? ఎందుకంటే ఇది చాలా కీలకమైంది, రైతులు ఎదుర్కొనే సమస్య.
ఎస్, ఇప్పుడు మనం అందరం చూస్తున్నాం, రైతులు పొలం నుంచి డైరెక్ట్గా తీసుకెళ్ళి మన ఐకేపీ సెంటర్ల ద్వారా అమ్మటం జరుగుతుంది. గవర్నమెంట్ కూడా డైరెక్ట్గా కొంటుంది. అక్కడ ఏం జరుగుతుందంటే తేమ శాతం ఏ 15% 20% ఉండటం వల్ల అక్కడ రేటు కూడా తక్కువ అవుతుంది. మళ్ళీ గవర్నమెంట్కి కూడా ఇబ్బంది, మళ్ళీ దాన్ని డ్రై చేయటం అన్ని చేయటం కూడా ఇబ్బంది, అదర్వైజ్ ధాన్యం పాడైపోతుంది. దానికి ఈ మధ్య ఒక రకమైన యంత్రాలు వచ్చినాయి. దాదాపు 10 నుంచి 15 లక్షల రేంజ్లో మనం ట్రాక్టర్కి అటాచ్మెంట్ చేసి దాన్ని ఇమీడియట్గా అక్కడక్కడే మనం ఎక్కడైతే మనం పంట పండుతుందో అక్కడే దాన్ని డ్రై చేయటం, గ్రేడింగ్ చేయటం, తాలు అంతా తీసేయటం, మంచి ధాన్యాన్ని తీసుకెళ్ళి అమ్మితే మంచి రేటు ఉందన్నమాట. దానికి కొద్దిగా ఖర్చు అవుతుంది, కానీ ఖర్చును మించిన మనకి ఆదాయం అక్కడే మనకు కనపడుతుంది చేతిలో కూడా. అలాంటి యంత్రాలు ఈ మధ్య బాగా వచ్చినాయి. అది 10-15 లక్షల రేంజ్లో కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. అలాంటి యంత్రాలకు కూడా మనం ఈ స్కీమ్ ద్వారా మనం తీసుకోవచ్చు.
సరే, ఒక కాల్ ఉంది, ఆ కాల్ మాట్లాడదాం.
ఓఎస్ తప్పకుండా.
జంగయ్య గారు నాగర్కర్నూల్ నుంచి. జంగయ్య గారు చెప్పండి, మీ సమస్య ఏంటి చెప్పండి.
సార్ నమస్కారం సార్. రైతులకు గిడ్డంగులకు, చిన్న చిన్న రైతుల గిడ్డంగులకు గిడ్డంగులు కట్టుకోవాలని చెప్తున్నారు కదా సార్, అది ఎన్ని ఎకరాలు ఉండాలి, ఎంతలో కట్టుకోవాలి సార్? మేము కడదామని రెడీగా ఉన్నాం సార్.
ఈ గిడ్డంగులు కట్టుకోవడం అనే స్కీము అది ఎప్పటి నుంచో ఉంది. మనం nabard వాళ్ళు ప్రమోట్ చేసినట్టు గ్రామీణ బండారు యోజన అనేది దాదాపు 10-15 సంవత్సరాల నుంచి ఉంది. ఇప్పుడు కొత్తగా దాన్ని స్కీమ్ పేరు మార్చి అగ్రి మార్కెటింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనే పేరుతోటి మనం తీసుకురావడం జరిగింది. ఈ మధ్యనే లేటెస్ట్గా కూడా దానికి సబ్సిడీ కూడా పెంచడం కూడా జరిగింది. ఇప్పుడు ఇందులో మనకేంటంటే 50 మెట్రిక్ టన్నుల నుంచి తర్వాత 500 మెట్రిక్ టన్నుల వరకు కూడా మనం ఒక రైతు తన పొలంలో కట్టుకొని లబ్ధి పొందొచ్చు, దానికి కావాల్సిన సబ్సిడీ పొందొచ్చు, దానికి మన ఈ స్కీమ్ కింద వడ్డీ రాయితీలు ఏదైతే ఉన్నాయో ఆ బెనిఫిట్స్ అవి పొందొచ్చు అనమాట. అంటే 50 మెట్రిక్ టన్నులు అంటే దాదాపు 30,000 నుంచి 3 లక్షల నుంచి దాదాపు 3 కోట్ల వరకు కూడా సబ్సిడీ అయ్యేటువంటి ప్రాజెక్టు. ఒక్కొక్క ప్రాజెక్టు 3 లక్షల నుంచి 3 కోట్ల వరకు కూడా అవుతుంది. అందులో 1/3% అంటే 35% సబ్సిడీ రూపంలో మనకి గవర్నమెంట్ ద్వారా nabard స్కీమ్ అయినటువంటి అగ్రి మార్కెటింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనే స్కీమ్ ద్వారా కూడా అందుబాటులో ఉంది. ఎవరైతే రైతులు ఈ పథకం కింద మనం గోడౌన్స్ కట్టాలనుకుంటారో వాళ్ళు మీకు దగ్గరలోని వ్యవసాయ అధికారులైనా కలవచ్చు, లేదంటే డైరెక్ట్గా నేరుగా బ్యాంకులకు వెళ్ళి కూడా మనం సంప్రదిస్తే వాళ్ళకి కూడా సమాచారం ఉంది. లేదంటే మీకు ఎవరికైనా ఇబ్బంది అనుకుంటే మాకు ఫోన్ చేసినా కూడా మేము వాళ్ళకి గైడ్ చేస్తాం, మీరు ఎక్కడ పోయి సంప్రదించాలనేది. ఆ విధంగా మీరు గిడ్డంగులు కట్టుకునే వాళ్ళకి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. మీ ఏరియాలో మీకు దగ్గరలో రైతులకి, మీకే కాకుండా మీ చుట్టుపక్కల రైతులకు కూడా అది ఉపయోగంగా ఉంటుంది.
సార్, మీరు చెప్పినట్టు ఆయా ప్రాంతాల్లో ఉన్న వ్యక్తులు, ఉన్న రైతులు ఒక్కొక్క దగ్గర కలవచ్చు, కలిసి మీ వివరాలు తెలుసుకోవచ్చు అని చెప్పారు. సో అలాగే అది అప్లికేషన్ విధానం ఎట్లా ఉంటుంది? ఆన్లైన్ ద్వారా ఉంటుందా లేకపోతే ఆఫీసులో దాన్ని పూర్తి చేయాల్సి ఉంటుందా?
ఇది ముందు మనం ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అయితే ఆన్లైన్ అప్లికేషన్ ఇప్పుడు దాదాపు అన్ని సబ్సిడీ పథకాలు అన్నీ ఆన్లైన్ అయిపోయినాయి. అందులోనే ఒకసారి ఆన్లైన్ అప్లికేషన్కి వెళ్ళే ముందు మనం చేయాల్సిన పనులు ఏంటంటే మనకి దగ్గరలో ఏ బ్యాంక్ ఉంటే, ఇది ఎందుకంటే మనం ఎటు దాదాపు లక్షలతోటి కూడి ఉన్నటువంటి ప్రాజెక్టులు కాబట్టి మీకు ఎటు తప్పు మనం లోన్ తీసుకోవాలి. లోన్ తీసుకుంటేనే మాత్రమే సబ్సిడీ ఉంటుంది, మళ్ళీ వడ్డీ రాయితీ అన్నీ కూడా వర్తిస్తుంది. కాబట్టి మనం దగ్గరలో ఉన్నటువంటి బ్యాంకు, అది గ్రామీణ బ్యాంక్ అవ్వచ్చు, లేదంటే మన కోఆపరేటివ్ బ్యాంక్ కావచ్చు, తర్వాత కమర్షియల్ బ్యాంక్ కావచ్చు, స్టేట్ బ్యాంకు, కెనరా బ్యాంకు, తర్వాత యూనియన్ బ్యాంకు, ఈవెన్ HDFC bank కూడా ఈ మధ్య ఈ పథకం కింద ఎంతో ఇస్తున్నారు. పూర్వం అనుకోవచ్చు, సార్ మాకు బ్యాంక్ దగ్గరికి వెళ్తే సరైనటువంటి రెస్పాన్స్ రావట్లేదు అని అనుకోవచ్చు. ఇప్పుడు అలా లేదు. మీరు కావాలంటే ఆ బ్యాంకు సంప్రదించండి, మేనేజర్ సంప్రదించండి. మేనేజర్ ద్వారా ఏదైనా మీకు సరైనటువంటి రెస్పాన్స్ రాకపోతే మమ్మల్ని సంప్రదించండి, మేము కూడా గైడ్ చేస్తాం తప్పకుండా. వాళ్ళ దగ్గర వాళ్ళ పై అధికారులు కూడా, మీరు పెద్ద పెద్ద ప్రాజెక్టులు అనుకోండి, వాళ్ళ పై అధికారులను కూడా వెళ్ళి కలిసి వాళ్ళతో డిస్కస్ చేసుకొని మీరు తీసుకోవచ్చు. ఇందులో ఇప్పుడు మాత్రం బ్యాంకులు ముందుకు వస్తున్నాయి, చాలా ముందుకు వస్తున్నాయి. మీరు ఈ విషయంలో ఏమైనటువంటి సందేహాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
అదనమాట.
సరే, ఈ ప్రాజెక్టుల గురించి మాట్లాడే ముందు అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది ఏ విధంగా చేసుకోవాలి అప్లికేషన్ అని మీరు మనం అన్నట్టు. సరే, ఇదంతా బాగానే ఉంది. కాకపోతే ఒక ప్రాజెక్ట్ చేసే ముందు ఖచ్చితంగా ప్రాజెక్ట్ రిపోర్ట్ సబ్మిట్ చేయాలి. సో అందులో భాగంగా ఫార్మర్స్కి కొంతమందికి ఐడియా ఉండదు, ఆసక్తి ఉంటుంది కానీ ఐడియా ఉండదు. సో దానికి సంబంధించి రిపోర్ట్ ఏ విధంగా వాళ్ళకు మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది?
ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది నార్మల్గా మనం ఎక్కడైతే మనం ఏ భూమిలో పెడుతున్నామో అవన్నీ కూడా ఒకసారి దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ తీసుకొని మీకు దగ్గరలో ఉన్నటువంటి చార్టెడ్ అకౌంటెంట్ కానీ లేకపోతే ఈ ప్రాజెక్ట్ తయారు చేసే వాళ్ళు ఉంటారు వాళ్ళ దగ్గర. మీకు తెలియదు అనుకోండి, మీ బ్యాంకు దగ్గరికి వెళ్తే వాళ్ళే మిమ్మల్ని గైడ్ చేస్తారు. ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ అవన్నీ కూడా వాళ్ళే తయారు చేస్తారు. ఆ వివరాలన్నీ మీరు ఎక్కువ ఏమి దాని గురించి ఏమి ఇది పడాల్సిన పని లేదు. ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది ఇప్పుడు గోడౌన్స్ అనుకోండి, దానికి ఫిక్స్డ్గా ఇదిగో ఒక మెట్రిక్ టన్కి ఇంత అవుతుంది, లేకపోతే స్క్వేర్ మీటర్కి ఇంత అవుతుంది అనేది ఒక ఆల్రెడీ లెక్కలు ఉన్నాయి. ఆ లెక్కల ప్రకారం మీకు దగ్గరలో ఉన్నటువంటి కొంచెం అనుభవం కావాలి. ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయాలి, అనుభవం ఉన్న వాళ్ళే చేయాలి. అది మీ బ్యాంక్ ద్వారా గైడ్ చేస్తారు, వాళ్ళే ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా తయారు చేసుకుంటారు. లేదంటే మీకు తెలిసిన వాళ్ళు ఏమైనా చార్టెడ్ అకౌంటెంట్స్ అలాంటి వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళ ద్వారా కూడా చేయించుకోవచ్చు. కానీ దీనికి ఎక్కువ మంది ఈ మధ్య జరుగుతుంది ఏంటంటే కొంతమంది ఏజెంట్ల రూపంలో అనుకోండి, వాళ్ళు అనవసరంగా మిమ్మల్ని మిస్గైడ్ చేసటం జరుగుతూ ఉంటుంది. అలాంటి వాటిలో వాళ్ళలో బారిన పడొద్దు. మీరు బ్యాంక్ తోటి సంప్రదించి ఏ నిర్ణయమైనా బ్యాంకుతో సంప్రదించే చేయండి. ఎందుకంటే ఇది అల్టిమేట్గా బ్యాంకు మీరు అప్పు వ్యవహారం ఉంటుంది కాబట్టి, అందుకని మీరు బ్యాంకు వాళ్ళు గైడ్ చేసిన ప్రకారం మీరు వెళ్ళండి.
సార్, ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు ఎఫ్పిఓ లేదా వ్యక్తిగతంగా ఈ రెండిట్లో చూసుకుంటే మ్యాక్సిమం ఎంతవరకు లోన్ తీసుకునే అవకాశం ఉంది సబ్సిడీ?
ఇప్పుడు అదే మనం గోడౌన్స్ అనుకున్నాం కదా ఇందాక. గోడౌన్స్ అనేది 3 కోట్ల ప్రాజెక్టు అంటే 5,000 మెట్రిక్ టన్ అంటే 3,000 కోట్లు అవుతుంది, 3 కోట్లు అవుతుంది. అందులో ఒక దాదాపు కోటి రూపాయలు సబ్సిడీ కింద వస్తుంది, 2 కోట్లు లోన్ ఉంటుంది. ఆ 2 కోట్లు కూడా మీరు పెట్టాల్సింది సుమారుగా మన రైతు తన వాటాగా పెట్టాల్సింది 10%, అంటే దాదాపు 30 లక్షలు పెట్టాలి. 30 లక్షలు పెడితే కోటి రూపాయలు సబ్సిడీ వస్తుంది. 1.30 పోయిందంటే దాదాపు మిగతా 3 కోట్ల నుంచి 1.30 పోతే 1.70 రూపాయలు, 1.70 లక్షలు అప్పుగా ఉంటుందన్నమాట. ఇది గోడౌన్స్ సంబంధించింది. అదే రైస్ మిల్ అనుకోండి, దాని కెపాసిటీని బట్టి ఉంటుంది. ఇక్కడైతేనేమో మనం ఏరియాని బట్టి మెట్రిక్ టన్నులు, అక్కడైతే రైస్ మిల్ అయితే మెట్రిక్ టన్ను ఎంత కెపాసిటీ, దానికి 4 టన్నా 2 టన్నా పర్ అవర్ అనే కెపాసిటీని బట్టి ఉంటుంది. అది కూడా దాదాపు మీకు 50 లక్షల నుంచి దాదాపు 4-5 కోట్లు, ఈవెన్ 10 కోట్లు పెట్టి కట్టేవాళ్ళు కూడా ఉన్నారు. అది పెట్టి దానికి ఇక లిమిట్ అంటూ లేదు. మినిమం ఎంత నుంచి కూడా మ్యాక్సిమం ఎంత కూడా పెట్టుకోవచ్చు. ఆ పథకం డిఫరెంట్, దానికి సంబంధించిన ప్రాజెక్టును బట్టి సబ్సిడీ కూడా ఉంటుందన్నమాట.
అంటే మీరు చెప్పిన ప్రకారం ఏదైతే రైతులు సాగు చేసిన తర్వాత పంట దిగుబడి వచ్చిన తర్వాత దాన్ని ఏ విధంగా వాల్యూ అడిషన్ చేయాలనేది మీ ఉద్దేశం, దానికి సంబంధించి.
కరెక్ట్. ఈ గవర్నమెంట్ ఉద్దేశం కూడా అదే, రైతులకి ఈ సదుపాయాలన్నీ వాళ్ళకి దగ్గరలో తీసుకెళ్ళి వెంటనే వాళ్ళని ఏదో ఫోర్స్గా వాళ్ళు పండిన పంటను వెంటనే సరే ఏదో మార్కెట్లో ఉన్నటువంటి మినిమం ప్రైస్కి ఏదో అమ్ముకోకుండా కొంతకాలం నిలవబెట్టుకొని ఇంకా చేయగలిగితే ప్రాసెసింగ్ చేసి అమ్ముకోగలిగితే, ఇప్పుడు పప్పు ఉందనుకోండి, కందులు అమ్ముకుంటే ఒక రేటు వస్తుంది, కందిపప్పు అమ్ముకుంటే ఒక రేటు వస్తుంది. అదే వెంటనే అమ్ముకుంటే ఒక రేటు, నిలవబెట్టి అమ్ముకుంటే ఒక రేటు. ఎవరైతే నిలవబెట్టి దాన్ని మా ప్రాసెస్ చేసి అంటే పప్పు చేసుకొని అమ్ముకునే వాళ్ళకి మంచి రేటు దొరికితే, ఎంతో కష్టపడి పండించిన పంటకి కొంచెం ఒక 2-3 నెలల గ్యాప్లోనే ఎంతో రేటు కోల్పోతున్నారు. ఇది దీన్ని నిలువరించాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఈ పథకం తీసుకురావడం జరిగిందనమాట అండి.
సరే, ఈ మధ్య పిఎం కోసం ఏదైతే సోలార్ సంబంధించి అనౌన్స్ చేసింది సెంట్రల్ గవర్నమెంట్, సో దాని ఉద్దేశం ఏంటి సార్? రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది?
ఇప్పుడు పిఎం కుసుమ్ అనేది మనకి లేటెస్ట్గానే ఈ పథకం కింద తీసుకురావడం, అగ్రి ఇన్ఫ్రా ఫండ్ అంటే మనం వ్యవసాయ మౌలిక సదుపాయాల నిధి అని అనుకుంటాం తెలుగులో. ఈ పథకం కిందకి పిఎం కుసుమ్ కూడా తీసుకురావడం జరిగింది. పిఎం కుసుమ్ అనేది ఏంటంటే మనం సోలార్ సంబంధించినటువంటి పథకం అది. ఇందులో పిఎం కుసుమ్లో ఒక 2-3 రకాలు ఉన్నాయి. ఒకటేమో మనం పవర్ జనరేషను మామూలుగా మనం చూస్తుంటాం పొలాల్లో, పెద్ద పెద్ద పొలాల్లో సోలార్ ప్యానల్స్ పెట్టి చేస్తుంటారు. అదేమో పిఎం కుసుమ్ ఏ పథకం అంటారు. అదే పిఎం కుసుమ్ బి పథకం అంటేనేమో సోలార్ పంప్ సెట్స్కి. అదేవిధంగా సి పథకం ఏంటంటే సోలార్ పంప్ సెట్లకి పవర్ గ్రిడ్ కనెక్షన్. సో ఈ మూడు పథకాలు ఉన్నాయి. ఈ మూడు పథకాలను కూడా ఇప్పుడు మనకి అగ్రి ఇన్ఫ్రా ఫండ్ పథకంలో తీసుకురావడం జరిగిందనమాట అండి. ఈ విధంగా ఈ మూడు పథకాలు ఇప్పుడు ఉన్నాయి. ఈ మధ్య మొన్ననే నిన్నటితోటి చాలామంది రైతులు, దాదాపు 1500 మంది రైతులు ఈ దీని కింద పథకం కింద టీజీ రెడ్కో అనేది మనం రెన్యూబుల్ ఎనర్జీ కార్పొరేషన్, మన telangana కార్పొరేషన్లో నిన్నటి వరకు వాళ్ళు అప్లికేషన్స్ కూడా కాల్ఫర్ చేయడం జరిగింది. 1500 మంది రైతులు ఈ పవర్ మన సోలార్ పవర్ ప్లాంట్ పెట్టుకోవడానికి ముందు రావడం జరిగింది. అది నెక్స్ట్ ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది. కాబట్టి ఇది సోలార్ జనరేషను అనేది, పవర్ అనేది ఇప్పుడు రైతులు పొలాల్లో కూడా మనం పెట్టుకోవచ్చు. రైతుల పొలాల్లోనే కాకుండా పంట పండించే పొలాల్లో పెట్టుకోవచ్చు, లేదంటే మనం మన బీడు భూములు అంటాం, బీడు భూముల్లో కూడా పెట్టుకునే అవకాశం ఉంది. పంట పొలాల్లో పెట్టుకోవటానికి మనం కొంచెం హైట్లో, మనం సోలార్ ప్లాంట్ హైట్లో పెట్టుకొని మనం కింద మనం పంట పండించుకోవచ్చు, పైన సోలార్ కూడా ఉత్పత్తి చేసుకునే సదుపాయం కూడా ఉంది. సరే, బీడు భూముల్లో ఎటు మనం అది పనికి రాకుండా ఉన్న భూములు కాబట్టి వాటిలో కూడా పెట్టుకొని మనం దాని ద్వారా మనం పవర్ జనరేట్ చేయొచ్చు. తద్వారా మనం రైతులకి కొంత ఆదాయం వస్తుంటుంది, గవర్నమెంట్కి పవర్ వస్తుంది. కాబట్టి ఇది అందరికీ ఉద్దేశించినటువంటి పథకం.
ఎట్లా ఉంది సార్ స్పందన, ఎట్లా ఉంది telangana లో?
స్పందన మనకి దాదాపు నిన్నటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే 1500 మంది అప్లై చేయటం జరిగింది. అందులో 2000 మెగావాట్కి, అంటే ఒక మెగావాటు మనం కరెంటు ఉత్పత్తి చేయాలంటే దానికి 3 ఎకరాల పొలం కావాలి. ఒక మెగావాట్ ఖర్చు ఎంత అవుతుందంటే 3 కోట్లు అవుతుంది అనమాట అండి. ఈ 3 కోట్లకి ఒక 3 ఎకరాల చొప్పున మన ల్యాండ్ కావాలి. ఒక్కొక్క రైతు 2 మెగావాట్ వరకు మనం చేసుకునే ప్రొవిజన్ ఉంది. 2 మెగావాట్ వరకు ఒక రైతు దాని ద్వారా మనం ప్లాంట్ పెట్టుకోవచ్చు అనమాట. అంటే దాదాపు 6 కోట్లు అవుతుంది. కొంచెం అంత పెద్దది పెట్టుకోలేని వాళ్ళు అర మెగావాట్ అంటే 500 కిలోవాట్ అంటాం, అర మెగావాట్ కూడా పెట్టుకునే అవకాశం ఉంది. అర మెగావాట్ అంటే దాదాపు 1.5 కోట్ల రూపాయలు ఒక అవుతుంది అనమాట. ఇదే ఇప్పుడు గవర్నమెంట్ ఇంకొక రీసెంట్గా పథకం ఏం తీసుకొచ్చారంటే మహిళా గ్రూపులు కూడా ఈ పథకం ద్వారా మనం వాళ్ళకు కూడా కొంత గవర్నమెంటే ల్యాండ్ ఇచ్చి వాళ్ళ ద్వారా పెట్టించి వాళ్ళకు కొంత బెనిఫిట్ ఇచ్చే వచ్చే విధంగా కూడా గవర్నమెంట్ ఆలోచిస్తుంది. అదే ఒక 1000 మెగావాట్లు పెట్టాలని, రైతుల ద్వారా 4000 మెగావాట్ పెట్టించాలనే ఉద్దేశంతో మొత్తం 5000 మెగావాట్ ప్లాన్లో మనం గవర్నమెంట్ సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఉన్నదన్నమాట.
ఈ AIF పథకానికి సంబంధించి బహుశా మన telangana రెండో రాష్ట్రం, అంటే ఎక్కువగా వినియోగించుకున్న రాష్ట్రంగా. సో దీనికి సంబంధించి ఎక్కువ telangana ప్రాంతంలో దేనికోసం ఎక్కువ అప్లికేషన్స్ వచ్చినాయి మనకి?
మంచి మంచి ప్రశ్న అండి. ఇప్పుడు మీరు చూస్తే ఇప్పుడు దాకా పోయిన సంవత్సరం ఇప్పుడు దాకా మనకు దాదాపు 3,300 కోట్లు, అంటే ఈ గత 4 ఏళ్ళు మనం అనుకున్న 20వ సంవత్సరంలో మొదలైన పథకం 4 ఏళ్లలో 3,300 కోట్లు మరటువంటి ఈ పథకం ద్వారా లోన్స్ శాంక్షన్ చేయటం జరిగింది. దాదాపు 2,600 యూనిట్లు, అంటే 2,600 యూనిట్లు 3,300 కోట్లు ఈ పథకం ద్వారా ఇప్పటిదాకా చేయటం జరిగింది. అందులో దాదాపు ఒక 60%, 50% ఎక్కువ రైస్ మిల్స్కే పోయినాయి, 50%. మిగతా 40% దాదాపుగా మనకి గోడౌన్స్, మెయిన్ రైస్ మిల్స్ మనకి. ఎందుకంటే ఇప్పుడు మనం అందరం చూస్తున్నాం ఇక్కడ మన వరి పంట ఎక్కువ పండటం వలన కొత్తగా రైస్ మిల్లు చాలా యాడ్ అయినాయి, అదొకటి. తర్వాత ఏమో గోడౌన్స్, ఈ రెండు మనకు మేజర్గా ఒక 20% మాత్రం దాదాపుగా ఈ మిగతా మనం అనుకున్నట్టు మెషినరీ అనుకోండి, సీడ్ ప్రాసెసింగ్ అనుకోండి, ఇలాంటివన్నీ కూడా ఒక 20% ఉన్నాయి, శాతం ఉన్నాయన్నమాట. ఇది మొత్తం లాస్ట్ ఇప్పటిదాకా. ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి ఇంకా మనకి ఇచ్చిన బడ్జెట్ అయిపోయింది కాబట్టి ఇంకొక 2,000 కోట్లు అడిషనల్గా ఇచ్చారు. మనం నెక్స్ట్ 1 ఇయర్లో 2,000 కోట్లు ఇవ్వచ్చు. అందులో మేము ఒక 1000 మెగావాటు పవర్కే దాదాపు 1000 కోట్లు అవుతుంది. ఆ 1000 కోట్లు ఒక పవర్ కిందను, మిగతా 700-800 కోట్లు మిగతా పథకాల కింద వస్తుందని నెక్స్ట్ 1 ఇయర్లో వచ్చే సంవత్సరంలో మనం ఇవన్నీ కూడా ఇంకొక సంవత్సరం మాత్రమే ఈ పథకం ఉంది. తర్వాత పొడిగిస్తే పొడిగించవచ్చు, కానీ మనం ఒక సంవత్సరం వరకు ఈ పథకం యాజ్ ఆన్ టుడే ఈ రోజున ప్రకారం సంవత్సరం వరకు ఉందన్నమాట.
సార్ ఇంకో కాలర్ ఉన్నారు, హుస్సేన్ గారు హన్మకొండ నుంచి. హుస్సేన్ గారు చెప్పండి మీ సమస్య ఏంటి?
నమస్కారం సార్. రైతులకు, సన్నకారు చిన్నకారు రైతులకు నాటేసుడు ఇబ్బంది అవుతుంది సార్. ఆ నాటేసే చిన్న మిషన్లకు ఏమన్నా సబ్సిడీ ఇస్తారా? ఒకటి. రెండవది ఏంటంటే ఈ ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు వీళ్ళు బియ్యం పట్టించుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. పెద్ద మిల్లు కంటే 10 బస్తాలు 20 బస్తాలు అయితేనే వాళ్ళు పడుతుండ్రు. అవి పట్టిన బియ్యాన్ని మళ్ళీ ఏంటంటే చాలా రోజులు స్టాక్ ఉంచే వరకు అది పురుగు వస్తుంది. చిన్న మెషినరీ ఉంది ఓ లక్షకు 2 లక్షలకు, అలాంటి మెషినరీకి ఓ 75% మీద సబ్సిడీ ఏమన్నా ఇస్తారా?
ఇప్పుడు మీరు అన్నట్టుగా మెషినరీకి ఒకటిను, మెషినరీకి మీరు అనేది తర్వాత ఏమో ట్రాన్స్ప్లాంట్ మన వరి నాటే యంత్రాలు.
అవును, వరి నాటే యంత్రాల గురించి.
ఈ వరి నాటే యంత్రాలు కూడా ఇప్పుడు అంతకుముందు చాలా పాపులర్ అవ్వకపోయినా రీసెంట్గా వరి నాటే యంత్రం కూడా మనకు చాలామంది చేస్తున్నారు. కాబట్టి నారు పెంచడం కొంచెం దానిలో కష్టమైన పని కాబట్టి అది ఇంకా అంత ఇది కాలేదు. ఈ వరి నాటే యంత్రాలు కూడా దాదాపు అంటే ప్రతి రైతు కొనుక్కోవటం అనవసరం, ఎందుకంటే అది ఏదో ఒకే ఆ ఒక్క నాటడానికి పనికి వస్తుంది. ఇది ఎట్లయితే మనం హార్వెస్టింగ్కి మనం కోతకు ఉపయోగించే యంత్రంలాగా వరి నాటే యంత్రం కూడా ఒక పెద్ద రైతులు లేదంటే గ్రూప్ ఆఫ్ ఫార్మర్ FPOs కిందో లేకపోతే సొసైటీల కిందో కొనుక్కొని ఆ రైతులందరికీ ఉపయోగపడేట్టుగా చేసుకోవడం మంచిది. ఇప్పుడిప్పుడు ఈ సంవత్సరం గవర్నమెంట్ కూడా ఈ చిన్న చిన్న యంత్రాలకి కూడా సబ్సిడీ ఇవ్వాలనే ఉద్దేశం ఉంది. ఎందుకంటే పెద్ద యంత్రాలకు సబ్సిడీ ఇవ్వాలంటే చాలా పెద్ద అమౌంట్ అవుతుంది కాబట్టి చిన్న చిన్న యంత్రాలకి ఈ మధ్య బ్యాటరీతో నడిచేటువంటి చిన్న చిన్న మెషిన్లు కూడా వచ్చినాయి, బ్యాటరీ పవర్ తోటి నడిచే మిషన్లు కూడా వచ్చినాయి.
ఓకే,
సో ఇలాంటి వాటి అన్నిటి కూడా ఇప్పుడు ఈ సంవత్సరం అంటే రాబోయే సంవత్సరంలో మిషనరీకి సంబంధించి సెంట్రల్ government scheme ఉంది, స్టేట్ government scheme ఉంది. ఆ స్కీమ్ ద్వారా కొంత సబ్సిడీ ఇచ్చే అవకాశం ఉంది. ఇంకా ఆ వివరాలు ఇంకా మనకు బయట రాలేదు కాబట్టి ఇంకా ఈ మార్చి వెళ్ళినాక ఆ స్కీము వివరాలు ఏదైనా వస్తే మీరు దగ్గరలోని వ్యవసాయ అధికారులతోటి టచ్లో ఉండండి. లేదంటే రైతు నేస్తం అనే పథకం ద్వారా ప్రతి మంగళవారం కూడా గవర్నమెంట్ కూడా మీ అందరికీ మీటింగ్ల ద్వారా కూడా మన ఈ రైతు వేదికల ద్వారా జరుగుతున్నాయి కాబట్టి మీరు వాటన్నిటిలో కూడా మీరు కొంచెం కాంటాక్ట్లో ఉంటే, మీరు వ్యవసాయ అధికారులతో కాంటాక్ట్లో ఉంటే ఆ వివరాలు మీకు కూడా తెలియజేయడం జరుగుతూ ఉంటుంది.
కార్యక్రమం అంటే ఇంకొక ప్రశ్న కూడా అడిగింది హుస్సేన్ గారు, ఏంటంటే ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం చేస్తున్న వాళ్ళు మామూలుగా కెమికల్ వ్యవసాయం చేస్తున్న వాళ్ళు రెండు రకాలు ఉన్నారు. సో ఈ ప్రకృతి వ్యవసాయం చేసేవాళ్ళు కెమికల్ వ్యవసాయంలో ఏదైతే రైస్ మిల్లో మిక్స్ అయిపోతే ఇబ్బంది అవుద్ది కదా దాంట్లో. సో దాన్ని సపరేట్గా చేసుకోవడానికి యంత్రాలు తీసుకోవాలి, చిన్న యంత్రాలు అట్లా తీసుకునే అవకాశం ఉందా, ఎట్లా సపరేట్గా?
ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళకి ఏంటంటే మెయిన్గా వాళ్ళకి కావాల్సింది మెయిన్ వెర్మీ కంపోస్టు ఒకటి ఎక్కువగా వాడతారు. తర్వాత బయో ఫర్టిలైజర్స్ అనేది వాడతారు, బయో పెస్టిసైడ్స్ వాడతారు, బయో స్టిమ్యులెంట్స్ అనేవి వాడతారు. వీటన్నిటికీ కూడా ఈ పథకం కింద మనం సపోర్ట్ చేయటం జరుగుతుంది. ఎందుకంటే వెర్మీ కంపోస్టు అనేది ఈ రోజున ఆల్మోస్ట్ ఫర్టిలైజర్స్ తగ్గించుకుంటూ మనం ఈ వెర్మీ కంపోస్ట్ కానీ, తర్వాత ఫామ్ యార్డ్ మెన్యూర్ అంటాం మనం మామూలుగా, FIM అంటాము, వాటిని వినియోగం పెరుగుతుంది కాబట్టి వాటికి ఈ పథకంలో కూడా మనకి ఉంది. మనం ఎవరైతే ముందుకు వస్తున్నారో ఆ పథకంలో ఈ పథకం ఉపయోగించుకొని వాళ్ళు కూడా లాభం పొందొచ్చు అనమాట అండి.
సార్, ఈ స్కీమ్కి సంబంధించి మనం ఎంత అనౌన్స్మెంట్ చేసినప్పటికీ బ్యాంకర్స్ కొంత మనకి ప్రోత్సాహం ఇవ్వాల్సిన అవసరం ఉంది, రైతులు అక్కడ ఇరిటేషన్ చేయకుండా. సో ఎట్లా ఉంది బ్యాంకర్ సపోర్ట్, ఎట్లా ఉంది?
ఇప్పుడు మీరు అన్నది కరెక్టే అండి. ఒకప్పుడు బ్యాంకర్స్కి కూడా అసలు ఈ స్కీమ్ గురించి వివరాలు తెలియదు, రైతులకి అంత వివరాలు తెలియకపోవటం కామను. ఎందుకంటే ఎక్కడో ఉండే రైతులకి ఇన్ఫర్మేషన్ రీచ్ అవ్వటం అనేది కష్టం. బ్యాంకులు కూడా బ్యాంకు మేనేజర్ లెవెల్కి ఈ ఇన్ఫర్మేషన్ అంతకుముందు ఉండేది కాదు. ఇప్పుడు మేము ఈ ప్రాజెక్ట్ మానిటరింగ్ యూనిట్ ద్వారా మేము వచ్చిన తర్వాత గత 2 సంవత్సరాల్లో వివిధమైనటువంటి వెబ్ మీటింగ్లని, బ్యాంకర్స్ మీటింగ్ అనుకోండి, లేదంటే రైతు నేస్తం మన మీటింగ్స్ ద్వారా కానీ అందరికీ ఇన్ఫర్మేషన్ మాత్రం చేరవేయటం, పేపర్ పబ్లికేషను ఇట్లాంటి మీలాంటి టీవీల ద్వారా ఈ విధంగా అన్ని ఛానల్స్ ద్వారా కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరుగుతూ ఉంది. మేము దగ్గరలో ఉన్న వ్యవసాయ అధికారులు కూడా ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి ఇప్పుడు మీరు ఇందులో ఈ స్కీమ్ గురించి వివరాలు మీకు అందరి దగ్గర అందుబాటులో ఉన్నాయి. లేదంటే మేము డైరెక్ట్గా మాకు ఫోన్ చేసినా కూడా మేము డైరెక్ట్గా మీకు ఇవ్వటం జరుగుతూ ఉంది.
ఇంకా అంటే మీ అనుభవం ప్రకారం ఇంతమంది రైతులు అప్లికేషన్స్ ఇవన్నీ చూస్తూ ఉన్నారు. సో ఇంకా ఎట్లాంటి అవసరాలు ఉన్నాయి రైతులకి మీరు ఫైండ్ అవుట్ చేసింది?
ఇప్పుడు మనకి లేటెస్ట్గా ఏం జరిగిందంటే, ఒకప్పుడు కేవలం ప్రైమరీ ప్రాసెసింగ్ అంటే ప్రాథమిక ప్రాసెసింగ్ అంటాం, అంటే ఓన్లీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వరి మన బియ్యం ఉందనుకోండి, బియ్యం చేయటం అనే ప్రైమరీ ప్రాసెసింగ్, అక్కడ నుంచి అటుకులు కానీ మురుమురాలు చేయటం అనేది సెకండరీ ప్రాసెసింగ్. ఇప్పుడు సెకండరీ ప్రాసెసింగ్ కూడా ఈ పథకం కింద తీసుకురావటం జరిగింది. ఎందుకంటే పూర్వం చాలామంది సార్ మాకు ఓన్లీ సెకండరీ ప్రాసెసింగ్ లేదు అనే ఇబ్బంది ఉండేది. ఇప్పుడు అది అనేది చేయటం జరిగింది. ప్రైమరీ ప్రాసెసింగ్, సెకండరీ ప్రాసెసింగ్ కూడా పెట్టుకోవటానికి ఈ స్కీమ్ ద్వారా అవకాశం ఉంది.
Okay sir,
తర్వాత ఇంకొకటి ఏంటంటే మనకి ఈ కుసుమ మనం అనుకున్నాం, ఇవన్నీ కూడా తీసుకురావటం జరిగింది.
అవును.
తర్వాత మనం ఎఫ్పిఓస్కి సపరేట్గా ప్రాసెసింగ్ సపరేట్ స్కీమ్ తీసుకురావటం జరిగింది.
Thank you so much sir. మంచి వివరాలు చెప్పారు, అంటే రైతులకు సంబంధించి ఈ సబ్సిడీలు ఏ విధంగా పొందాలన్న విషయం గురించి. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.